Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుందో ఈ వీడియోలను అయితే తెలుసుకుందాం. రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ చేస్తుందో జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. అటువంటి జిల్లాలలో మాత్రమే రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందంట. మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీ జిల్లా లిస్ట్, ఆ లిస్ట్లో మీ జిల్లా పేరు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి, రేపు పంపిణీ చేసే జిల్లాలలో పెన్షన్ల పంపిణీ చేసే జిల్లాలలో మీ జిల్లా పేరు ఎలా తెలుసుకోవాలి, అదేవిధంగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు కానీ మనకి పెన్షన్ల పంపిణీ చేసే పెన్షన్ల డబ్బులు కానీ పంపిణీ అవుతున్నాయో ఈ వీడియోలను అయితే మనమైతే తెలుసుకుందాం. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టిన మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మనకి ఏదైతే వికలాంగులు, ఒంటరి మహిళలు, రాళ్ళు కొట్టేవారు, గీతా కార్మికులు, చేనేత కార్మికులు, మనకి వృద్ధులు, ఒంటరి మహిళలు, విధవలు ఎవరైతే ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మొదటగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి. పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎటువంటి జిల్లాలలో మనకి ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది, పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారో ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. అంతేకాకుండా మనకి మొత్తంగా రేపు ముందుగా ఏ జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందో అది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనకి ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ ప్రకారం రెండు అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఆ రెండు అప్డేట్స్ చేసుకుంటేనే మీకు రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. మీ బ్యాంక్ అకౌంట్లోకి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో వాళ్ళ అకౌంట్లకు నేరుగానైతే తొందరగానైతే జమ కావడానికి మీరు ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో అదేవిధంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో తప్పకుండా ఈ వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చివరిదాకా చూస్తేనే మాత్రం ఈ వీడియో మీకైతే అర్థమవుతుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. అలాగే అంతకంటే ముందు ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఇప్పటివరకు ఈ వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసినట్టయితే కూడా వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉపయోగపడడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇక మనం ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటో అనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు జిల్లాలలో రేపటి నుంచి మనకి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారండి. మనకి రైతు భరోసా డబ్బులతో సహా ఈ పెన్షన్ డబ్బులు కూడా రేపటి నుంచి పంపిణీ చేస్తున్నారు. మనకి ఏదైతే జిల్లాల లిస్ట్ అనేది విడుదలైనప్పటికీ మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో లిస్ట్ అనేది పేర్లు అనేది ఉన్నాయి. ఆ లిస్ట్లో మనకి ఖచ్చితంగా రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఆ పెన్షన్ల పంపిణీ అనేది అయితే ఉంటుందని అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. అదే విధంగా పెట్టిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం అర్హులైనటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, మనకి ఒంటరి మహిళలు, గీతా కార్మికులు, విధవలు, అలాగే మనకి చేనేత కార్మికులు, రాళ్ళు కొట్టేవారు ఎవరైతే ఉన్నారో ఆసరా మరియు చేయూత పెన్షన్లు అనేది రేపటి నుంచి ఇటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలోనైతే జమ చేస్తున్నారు. పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని అయితే తెలుసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు కరీంనగర్, సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, అలాగే మహబూబ్ నగర్, గద్వాల్, జోగులాంబ, ఖమ్మం, అదే ములుగు, సిద్దిపేట, కామారెడ్డి, నిర్మల్, కరీంనగర్, అదేవిధంగా ఇటువంటి జిల్లాలలో మనకి రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని అయితే మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా నేరుగా ఈ పెన్షన్ డబ్బులు గత నెలలో కట్ కాకుండా ఆగిపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడే మీ ఖాతాలో ఈ రైతు భరోసా డబ్బులు తొందరగా జమ కావడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీతోనైతే ఇక్కడ అయితే చెప్తున్నాను. సో ఇప్పుడు నా అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.